Hi friends, welcome to our channel Sanju lifestyle. నిన్నటికైతే degree exams complete అయిపోయాయి. అసలు ఎగ్జామ్స్ అయిపోగానే ఎట్లా అవుతుందంటే ఎంత రిలీఫ్ ఉంటుందో అసలు, ఏదో పెద్ద మనం పెద్ద సముద్రాన్ని ఈదినంత అంటే అంత హాయిగా ఉంటుంది ఎగ్జామ్స్ అయిపోయినాయి అనగానే. అసలు నిన్న మాకు వచ్చిన పేపర్ అయితే అసలు కొన్ని కొన్ని క్వశ్చన్స్ చూస్తే అసలు ఇది మా సబ్జెక్ట్లోనేనా మా బుక్లోనేనా అనే డౌట్ కూడా వచ్చింది. అదంతా పక్కకు పెడితే నిన్న కొంచెం ఇక డిగ్రీ ఎగ్జామ్స్ అంటే కొంచెం అది ఎవరికైనా కామనే, చిన్న చిన్న స్లిప్స్ పట్టుకొచ్చుకోవడం అవి. మన దరిద్రానికి అదే రోజు మంచి స్క్వాడ్ వస్తాడు. అసలు అప్పుడు చూడాలి మనం, అప్పుడే మెల్లిమెల్లిగా కొంచెం తీసుకొని అసలు క్వశ్చన్స్ ఎక్కడ ఉన్నాయని వెతికే లోపే టీచర్స్ వచ్చి చెప్తారు, స్క్వాడ్ వస్తున్నాడు వెంటనే ఏమైనా ఉంటే లోపల పెట్టేసుకోండి అని చెప్తారు. అసలు అప్పుడు చూడాలి మన హార్ట్ బీట్ 72 కాదు ఒక 100-200 టైమ్స్ కొట్టుకుంటుంది కావచ్చు. అసలు అమ్మ అసలు ఏమవుతుందో ఏం జరుగుతుందో అసలు ఎలా అసలు నేను ఏం క్వశ్చన్కి ఆన్సర్ రాయలేదు, కనీసం ఇప్పుడే చూసుకుంటున్నాను, అసలు నేను ఫెయిల్ అవుతానా పాస్ అవుతానా అనే టెన్షన్ ఎలా ఉంటుందంటే నేను అది ఫేస్ చేశాను కాబట్టి మీతో ఇలా చెప్తున్నాను. సో అదంతా అయిపోయి అయితే నేనైతే రాసాను ఇక అలానే ఎలాగోగలా కట్టెక్కిచ్చాను ఎగ్జామ్స్ అయితే. అలా కొంచెం రిలీఫ్ అవుదామని ఇలా బేకరీకి అయితే వచ్చాను తినడానికి. ఇక అలా అయితే తినేసి మేమైతే మళ్ళీ స్టార్ట్ అయ్యాము ఇంటికి. మీరు ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేశారా? నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.